సార్ హాల్ టికెట్లు సార్.
అమ్మా నీది ఇదే కాలేజా లేకుంటే మర్చిపోయి మా కాలేజీకి వచ్చినావా? నిన్ను ఎప్పుడు చూడలేదు కాలేజీలా.
సార్ నన్ను మర్చిపోయారా సార్? లాస్ట్ ఇయర్ హాల్ టికెట్ల కోసం వస్తే పది నిమిషాల సేపు క్లాస్ వీకిండ్రు.
అమ్మా నువ్వేనా తల్లి? పోయినసారి హాల్ టికెట్ల కోసం వచ్చినావంటే మళ్ళీ ఇప్పుడు హాల్ టికెట్లకే వచ్చినావు.
మీరు వదిలేసింది వీళ్ళిద్దరికే,
ఆ మరి కాలేజీకి వాళ్ళు వస్తారమ్మా? అమ్మా అనూష నీకేమైందమ్మా? నువ్వు రెగ్యులర్గా వస్తుంటివి కాలేజీకి, రెండు నెలలు అవుతున్నది కాలేజీకి వస్తలేరు.
సార్ మా నాన్నమ్మ చనిపోయింది సార్, అందుకే రాలేదు.
ఎన్నిసార్లు చంపేస్తావమ్మా మీ నానమ్మని? ఆ పోయిన ఏడాది కూడా ఇదే రీజన్ చెప్పినావు. ఆ, ఇట్లా ఎన్నిసార్లు చంపేస్తావు మీ నానమ్మని? అమ్మా స్వీటీ, నువ్వు కాలేజీకి రమ్మంటే రావు కానీ హాల్ టికెట్లు తీసుకునేందుకు మాత్రం ఫస్ట్ వస్తావు స్వీటీ.
మీరు వదిలేసింది వీళ్ళిద్దరికే.
నీ చదువు చల్లకుండా పరీక్షలు రాసేది రాస్తున్నావు కానీ ఒక్క సబ్జెక్ట్ అని వెళ్తున్నదా?
రే ఆ పిల్లలు కూడా అంటే ఆడిపించుకోండి రా, ఆ పిల్ల కూడా వస్తుంది పాపం.
ఎన్నున్నాయి సప్లీలా?
ఆరు సబ్జెక్టులు ఉన్నాయి సార్ సప్లీలా. ఈసారి ఎట్లనే కానీ పాస్ అవుతా సార్, ఖచ్చితంగా మీ పేరు నిలబెడతా సార్.
అమ్మా తల్లి, నా పేరు నిలబెట్టడు వద్దు కానీ ఫస్ట్ నువ్వైతే పాస్గా తల్లి.